పింకు కండువాలు వీళ్ళు సమస్య ఉందని కూర్చున్నారు. ఈ పింకు కండువాలు వేసుకొని కూర్చుంటే ధర్నాలతో దద్దరిల్లిందట తెలంగాణ. మీ ఊర్లో దద్దరిల్లితే చెప్పుర్రి మీ ఏరియాలో. కోటిలోని డిహెచ్ఎం ఆగో డిఎంహెచ్ఎస్ ఆఫీస్ వద్ద ధర్నా చేస్తున్న ఆశా వర్కర్లు. ఆశా వర్కర్లు చేసిన దాన్ని మొత్తం కలిపిగో ఎంతమంది ఎక్కడెక్కడ ఏమేమి జరిగిందో రాస్తుర్రు వీళ్ళు. గ్యారంటీ వేతనం కోసం కోటిలో ఆశల ఆందోళన, నలభై రెండు శాతం కోటా కోసం హైదరాబాద్ లో బీసీల గర్జన, హైదరాబాద్ లో నిరుద్యోగుల సమరబేరి, సచివాలయ ముట్టడికి యత్నం, పలు చోట్ల ప్లకార్డులతో ప్రదర్శన, గ్రూప్ వన్ రాసిందెందరూ దరఖాస్తుదారులపై స్పష్టత కోరుతూ ఆర్ట్స్ కళాశాల ముందు విద్యార్థుల నిరసన, గొర్రెల పథకంపై స్పష్టత ఇవ్వండి కరీంనగర్ లో ఆందోళన, కరెంటు కోతలు రుణమాఫీపై నిర్మల్లో ధర్నా, నారు ఎండుతున్నా కరెంట్ ఇవ్వరా అని డీడీలు కట్టిన ట్రాన్స్ఫార్మర్ ఏదని కామారెడ్డిలో అన్నదాతల ఆగ్రహము, హైవేకు భూములు ఇవ్వబోమని భూపాలపల్లి వైరా రైతుల బైఠాయింపు, గ్రీన్ ఫీల్డ్ సర్వే అడ్డగింత అంటూ ఇవన్నీ ప్రజా సమస్యలే, నో డౌట్ ప్రజా సమస్యలే, ప్రభుత్వం తీర్చాల్సిందే. గత ప్రభుత్వంలో మీరు కూడా ఇట్లనే ఇట్లా జరిగినప్పుడు ఏ రోజు ఇట్లా వేయలేదు. విపరీతంగా గత ప్రభుత్వంలో కరెంటు లేవని, కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంట్ అని చెప్పి ఈ సన్నాసులు సోది చెప్తే ఆ రోజు సరిగ్గా కరెంటు రాని ఏరియాలు చాలా ఉంటుండే. రాకపోతే వాళ్ళు రోడ్ల మీదకి వస్తే వాళ్ళంతా పేడ్ బ్యాచ్ అని చెప్పింది ఈ దొంగలే, ఈ బీఆర్ఎస్ దొంగలే. ఏమని చెప్పినప్పుడు congress వాళ్ళు bjp వాళ్ళు నాటకాలు ఆడుతా ఉన్నారు, ప్రతిపక్షం పేరుతోని వాళ్ళే రోడ్ల మీదకి రప్పిస్తా ఉన్నారని చెప్పి వాళ్ళే అన్నారు. ఇవాళ వస్తలేరు, ఇవాళ మీరు రాలేరు. ఆ రోజు వచ్చినాయి వార్తలు, మరి ఆ రోజు ఎందుకు రాయారు ఇట్లాంటి, ఎందుకు కనపడలేవు మీకు మరి? అరే ధర్నా చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా ధర్నా చౌక్ ఎత్తేసిన దొంగలు సన్నాసులు మీరు. మళ్ళా ఇలా కనీసం వాళ్ళకు ఉన్నటువంటి భావ స్వే భావ ప్రకటన స్వేచ్ఛను కూడా ఆ వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితుల స్వేచ్ఛను కూడా హరించినటువంటి దుర్మార్గులు మీరు. అలాంటి వాళ్ళు ఇలా మాట్లాడుతుర్రు, అలాంటి వాళ్ళు ఇలా కండువాలు వేసుకొచ్చుకొని కూర్చున్నారు. ఏమనాలి వీళ్ళని, ఏమంటారు ఈ దొంగలని? ఇట్లా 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 అంటే బాధ అనిపిస్తుంది. మళ్ళా మనం చేస్తే సంసారం, పక్కోడు చేస్తే వ్యభిచారం అవుతుంది. అట్లా మనం చేస్తే సంసారమే అవుతుంది. మరి మీరున్నప్పుడు ఎంతమంది ఉద్యోగస్తులు, ఎంతమంది నిరుద్యోగులు, ఎంతమంది విద్యార్థులు, ఎన్ని సందర్భాలు, ఎన్ని ఉదంతాలు మర్చిపోయినరా అప్పుడే? పదేళ్ల పరిపాలనలా ఎంతమంది రైతులు రోడ్ల మీదకి వచ్చారు, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు? పెట్టుబడి సాయం అందిస్తున్నామని చెప్పి వాళ్ళ రైతులకి గాలి వదిలేసింది మీ ప్రభుత్వం గతంలో. కరెంటు చక్కగా ఇయ్యక, నీళ్లు సరిగా రాక, ఇచ్చిన కానే ఇచ్చి మీకు బాగున్న చోట చూసుకొని ఇలా రాని సందర్భాలు చాలా ఉన్నాయి. వాళ్ళు బయటకు వస్తే ఖాళీ బిందెలతో రోడ్ల మీదకి వస్తే కూడా ఆ రోజు అవేమీ లేవు. ఎన్నడన్నా కనబడ్డాయా? మిషన్ భగీరథ ద్వారా నీళ్లు ఇంటింటికి నల్ల తిప్పంగానే వస్తలేవా అని చెప్పినారు. మరి అంతటి వచ్చినాయా?
ఏమనంటే తొంభై తొమ్మిది శాతం పూర్తి అంటారు, ఏమనంటే తొంభై తొమ్మిది శాతం, ఇక ఒక శాతం గాలికి వదిలేసినట్టు. అది చెప్పకపోతే మళ్ళీ తిట్లు పడతాయి. నూటికి నూరు శాతం అని చెప్పే దమ్ముందా వీళ్ళకు? నూటికి నూరు శాతం మేము కంప్లీట్ చేసామని చెప్పే దమ్ముందా? ఏ స్కీమ్ అన్నా ఏ పథకం అన్నా అన్నిట్లా ఏదో ఒకటి, అన్నిట్లా ఏదో ఒకటి కమిషన్లు తీసుకోవడము, ఆ కాసులకు కక్కుర్తిపడుడు, చివరికి ఆ పథకాలల్లా ఇక ఏదో వాళ్ళ కోసం పెట్టుకున్నట్టే, వాళ్ళ సైన్యం కోసం పెట్టుకున్నట్టే పెట్టిర్రు. ఏ రోజు కూడా ప్రజా సమస్యలు కనిపించలేదు. గతంలో రాలేదు ఉద్యోగులు రోడ్ల మీదకి, గతంలో జరగలేవు. ఎన్ని ఆత్మహత్యలు జరిగినాయి, విద్యార్థుల ఆత్మహత్యలు మర్చిపోయినరా? ఇలా ఏది జరగనట్టు, ఏమి జరగనట్టు, ఇలా congress వచ్చిన ఐదు నెలల్లో మొత్తం జరిగిపోయినట్టు. కనీసం వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది, బయటకు వచ్చి అలా చెప్పుకుంటారు. అప్పుడు మీరు నిర్బంధాలు, బయటకు రానియకుండా ఇదే రాష్ట్రంలో ఆర్టీసీ కార్మికుల గోస పుచ్చుకున్న ప్రభుత్వం ఏదైనా ఉన్నది అంటే ఈ దుర్మార్గుల బీఆర్ఎస్ ప్రభుత్వం. ఎన్ని రోజులు ఎన్ని నెలలు సమ్మె చేసిర్రు, ఎంతమంది ప్రాణాలు అర్పించారు, ఎంతమంది చచ్చిపోయారు, వరి కుప్పల కాడ ఎంతమంది రైతుల గుండెలు పలిగినాయి మర్చిపోయినరా? ఇయ్యాల ఆయలో మేము చేసింది స్వర్ణయుగం, శ్రీకృష్ణ దేవరాయల పరిపాలన అన్నట్టుగా మాట్లాడుతున్నారే. ఇవాళ జరుగుతుంటే తేడా తెలుస్తలేదు, కనీసం మాట్లాడే స్వేచ్ఛ లేదు. అప్పుడు ఎంతమంది మీద ఎన్ని నిర్బంధాలు, ఎవరిని పట్టించుకున్నారు మీరు? ఇవాళ మీకు అవి వేసుకొని రా వచ్చి కూర్చోడానికి సిగ్గు అనిపించాలి. మేం చేసినప్పుడు మే మీరు ఏం చేసిర్రు? గుడ్డిగాడిద పండ్లతో మీరా? మీ ప్రభుత్వంలో మీరు ఏం చేసిరా? ఇవాళ వచ్చి కూర్చున్నారు ఏందో, ఇవాళ అన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ధర్నాలతో దద్దరిల్లిపోతుంది తెలంగాణ అని చెప్తా ఉన్నారు. మీరే అన్ని చక్కగా చేసి ఉంటే, మీరే చక్కదిద్దుంటే ఈరోజు ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తాయి? మీ ప్రభుత్వ హయాంలో అన్ని వర్గాలను కనుక పట్టించుకొని ఉంటే, అందరికీ కనుక సమన్యాయం చేసి ఉంటే ఇలా ఎందుకు వస్తారు బయటకి? ఐదు నెలల్లో తారుమారైపోయిందా? మొత్తం కింద మీద చేసిరా? ఆపిర్రా? వాళ్ళకి వచ్చే జీతాలు ఆపిరా? లేకపోతే వాళ్ళని ఏం చేసిర్రు? వాళ్ళు ఏం అడుగుతున్నారు? ఇక్కడ ఇది చూస్తే కూడా అర్థమవుతుంది మీకు. గ్యారంటీ వేతనం కోసం కోటిలో ఆశల ఆందోళన. ఏం అడుగుతారు చూసారు కదా, మీకు ప్రజలకు అర్థం కావాలి. వీళ్ళకి ఇప్పుడు గ్యారంటీ వేతనం కావాలని అడుగుతురు కదా, గతంలో అడగలేదేంది వీళ్ళు? ఆశా వర్కర్ రోడ్డు ఎక్కలేదేంది గతంలో? వాళ్ళని దారుణంగా వాడుకొని కరోనా టైంలో అంతకంటే ముందు దారుణంగా వాడుకొని వాళ్ళకి జీతాలు పెంచకుండా వాళ్ళని రోడ్డున పడేసింది మీరు. తర్వాత నలభై రెండు శాతం కోటా కోసం హైదరాబాద్ లో బీసీల గర్జన. బీసీలు గతంలో మాట్లాడలేరా? మేము సగం మాకు సగం, మేమెంతో మాకంతా అని కొట్లాడినటువంటి పదేళ్లల్లా వాళ్ళని బయట కూడా రానియకుండా మీ దొంగలంతా కలిసి వాళ్ళని అన్యాయం చేసింది మీరు. బీసీల రిజర్వేషన్లు అంటారు, ఎస్సీల రిజర్వేషన్లు అంటారు, ఎస్టీల రిజర్వేషన్లు అంటారు, మైనార్టీల రిజర్వేషన్లు అంటారు. ఏమంటే అసెంబ్లీలో తీర్మానం పెట్టి పంపించడం కానీ మాదేమున్నదని చెప్పి మాట్లాడుతారు. చేయాలన్న జ్ఞానం సోయి బుద్ధి ఏమన్నా ఉండనా? లేదు. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఏదైనా సరే మీరు ఏదైనా చూసుకోండి. గ్రూప్ వన్ రాసింది ఎందరూ దరఖాస్తుదారులపై స్పష్టత కోరుతూ ఆర్ట్స్ కళాశాల ముందు విద్యార్థులు నిరసన. ఓకే, వాళ్ళది వాస్తవమే, వాళ్ళ సమస్యనే. కానీ గ్రూప్ వన్ పేపర్ లీకేజీ చేయించిన దరిద్రమైనటువంటి ప్రభుత్వం మీది.
అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులను పెట్టి టీఎస్పీఎస్సీని అధ్వానంగా మార్చినటువంటి పరిస్థితి మీది. మీరు చేస్తేనే మీరు చేసిస్తేనే ఆ ఇజ్జత్ అంతా పోయింది టీఎస్పీఎస్సీది. టీఎస్పీఎస్సీ చైర్మన్ ఎవడు ఏడ సస్పెండ్ అయ్యిండు, ఎందుకు సస్పెండ్ అయ్యిండు చెప్పాలి మీరు. ఎందుకు సస్పెండ్ అయ్యిండో చెప్పాలి. కారణం తెలియదా మీకు? ఎవరి హయాంలో జరిగింది అది పేపర్ లీకేజీ? అట్లే గొర్రెల పథకం పైన స్పష్టత ఇవ్వండి. ఒరే సన్నాసులారా, ఈడ ఉసురు కదా, గొర్రెలను ఏడు వందల కోట్ల గొర్రెలు తిన్నాడట మీ కేసీఆర్. మొదలు పోయి అడుగుపోరి, ఈడ ఉసురుడు కాదు, పోయి ఏడు వందల కోట్ల గొర్రెలు తిన్నవాట, ఏడ తిన్నో ఎంత తిన్నో, మరి మాకెందుకు పంచలేదో అడుగుపోరు మీరు. కరెంటు కోతలు, రుణమాఫీపై ధర్నా, రుణమాఫీ చేస్తా అని చెప్పినాక ఇంకా వాడు రాబోయ్ ధర్నా చేసేది. ఇంకా పంద్రాగస్టు అని డేటు పెట్టి అన్ని చెప్పినాక కూడా కావాలని చేస్తున్నట్టు అనిపిస్తలేదు. చేయకపోతే బరాబర్ అడుగుదాం, అది నిజంగా సమస్యనే. కేసీఆర్ మోసం చేసినట్టు ఎందుకో ధర్నా చేయకపోతే ఒక్క సన్నా సన్న రోడ్డు మీద రాకపోతే లక్ష రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పిన సన్నాసి పదేళ్లలో రుణమాఫీ చేయకపోతే అడిగిన దిక్కు లేదు. మా అటువంటి వాడు అడిగితే మా మీద విపరీతంగా నోటీసులు, కేసులు, మా ఛానళ్ళ మీద వేధింపులు. ఇక్కడ ఇవాళ బయటకు వచ్చి ధర్నాలు చేస్తున్నారట. లక్ష రూపాయలు రుణమాఫీ చేయని సన్నాసిని అడగని వాళ్ళు పదిహేను నెలల ఇవాళ ఐదు నెలల్లో రేవంత్ రెడ్డిని ఉరికిచ్చి ఉరికిచ్చి అడుగుతా ఉన్నారు. ఇంకొక ఐదు నెలలు కానీ బరాబర్ నీకంటే ఎక్కువ నేనే అడుగుతా, ఇంకొక ఐదు నెలలు అయిన తర్వాత రేవంత్ రెడ్డి నీకంటే ఎక్కువ నేనే అడుగుతా. ఏమా ఆరు గ్యారంటీలు, ఏమా నీ వంద రోజులు, ఏమా రుణమాఫీ, ఏమా మహిళలకు గృహజ్యోతి, మహాలక్ష్మి, ఈ లక్ష్మి, ఆ లక్ష్మి, తులం బంగారం, స్కూటీ, ఇవన్నీ ఏమైనా అడుగుతా నేను. కాకపోతే పదేళ్లలో మీ సన్నాసులు చేయని పనులను పది పదిహేను నెలల్లో పూర్తి కావాలని చెప్పి కోరుకోవడం అనేది అత్యాశన కాదా? ప్రజలు ఇచ్చిర్రు ఐదేళ్లు, వెనకనో ముందో కొంచెం అటో ఇటో కావాలనే కోరుకుందాం, కావాలి ప్రజలకు అందాలి. ఎట్టి పరిస్థితులలో ఏదైనా సరే ఎవడైనా ప్రభుత్వమే, మాకు కావాల్సింది ఒకటే, మాకు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే చాలు, ఇంతకు మించి మేము ఏం అడిగేది లేదు. మీరు మేము ఇచ్చినవి కాదు ఇయ్యని హామీలన్నీ కూడా పూర్తి చేసినామని చెప్తారు ఈ సన్నాసులు, ఇంకా దొంగలు. ఎవడు అడిగిండాలని వాళ్ళ స్వలాభం కోసం, అలా ఓటు బ్యాంక్ కోసం వాళ్ళు ఆ తాత్కాలికంగా అప్పటికప్పుడు అవసరమైనటువంటి ఆ సందర్భాన్ని బయట వేయడం కోసం మాత్రమే క్రియేట్ చేస్తా ఉన్నారు. దళిత బంధు ఎవరైనా అడిగిర్రా? దళితులు దళితులు ఏం అడిగిర్రా? నేను అడుగుతున్నా, దళితులు ఏం అడిగిర్రు? వాళ్ళకి ఆత్మగౌరవం కావాలని అడిగిర్రు, రాజ్యాధికారంలో వాటా కావాలని అడిగిర్రు, దళితులకు నువ్వు ఇస్తా అన్న మూడు ఎకరాలు ఏవి అని అడిగిర్రు, మాకు ఇస్తా అన్న ముఖ్యమంత్రి పదవి ఏది అని అడిగిర్రు, రిజర్వేషన్లు ఏవి అని అడిగిర్రు దళితులు. ఏనాడన్నా దళిత బంధు ఇచ్చి పది పది లక్షల రూపాయలు మాకు ఇయ్యు అని చెప్పి అడిగినరా? డబ్బులు ఇస్తే మేము బాగుపడతామని చెప్పిండ్రా? మూడు లక్షల మూడు ఎకరాలు భూమి ఇస్తే ఈ రాష్ట్రంలో పదిహేను లక్షల రూపాయల లోపల ఎక్కడ కూడా భూమి దొరకదు. అలాంటి భూమి మూడు ఎకరాలంటే నలభై ఐదు లక్షల రూపాయలు వచ్చే దళితునికి పది లక్షలు ఇచ్చి మూసుకో అని చెప్పినట్టున్నది. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన అంబేద్కర్ విగ్రహం కడితే దళితులు బాగుపడలేదు మిస్టర్ కేసీఆర్.